కేసులో అరెస్టైన BRS MLC Kavitha judicial custody నేటితో ముగియనుంది. మధ్యాహ్నం 2 గంటలకు దర్యాప్తు సంస్థల అధికారులు ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు. తనను నేరుగా కోర్టులో హాజరుపరచాలని కవిత పిటిషన్ దాఖలు చేశారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కాకుండా నేరుగా హాజరుకు అనుమతి ఇవ్వాలని కోరారు. కవిత దాఖలు చేసిన ఈ పిటిషన్ను Rouse Avenue court green signal ఇచ్చింది. దీంతో అధికారులు ఆమెను మధ్యాహ్నం నేరుగా కోర్టులోనే ప్రవేశపెట్టనున్నారు. దర్యాప్తు సంస్థల విజ్ఞప్తి మేరకు కవితకు బెయిల్ ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. కేసు విచారణ కీలక దశలో ఉందని కవిత జ్యుడిషియల్ రిమాండ్ను మరోసారి పొడిగించాలని దర్యాప్తు సంస్థలు కోర్టును కోరనున్నట్లు సమాచారం. దీంతో కవిత జ్యుడిషియల్ రిమాండ్పై రౌస్ అవెన్యూ కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని సర్వత్రా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, కవితని రోజు నేరుగా కోర్టులో హాజరుపరచాలని పిటిషన్ కూడా దాఖలు చేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సుజాత, ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఈ రోజు రెండు కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒకవైపున సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ మీద ఈ రోజు జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఉంది. మరోవైపున ఈ రోజు తోటి జ్యుడిషియల్ కస్టడీ ముగిన నేపథ్యంలో రౌస్ అవెన్యూ కోర్టు జడ్జి ముందు తను హాజరుపరచాలి అని చెప్పి అన్ని కూడా కవిత పెట్టుకున్న పిటిషన్ కూడా కోర్టు యాక్సెప్ట్ చేసింది. అయితే ఇక్కడే ఆ కవిత ఎందుకు జ్యుడిషియల్ అంటే జడ్జి ముందు హాజరు కావాలని చెప్పి కోరింది అని చెప్పేసి అన్న నేపథ్యంలో పలు రకాలైన ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే అంటే ఒకవైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, మరోవైపున సిబిఐ రెండు కేసులకు సంబంధించిన వ్యవహారంలో కూడా, అంటే రెండు ఏజెన్సీల కేసు సంబంధించిన వ్యవహారంలో కూడా ఆ బెయిల్ రిజెక్ట్ అయిన నేపథ్యంలో ఇక బెయిల్ రాదు అని చెప్పేసి ఇప్పటికే ఒక కన్క్లూజన్ వచ్చింది. సో మరి ఈ నేపథ్యంలో మరి జడ్జి ముందు హాజరుపరచండి అని చెప్పేసి పెట్టుకున్న పిటిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఆమె అప్రూవల్ గా మారనుందా, లేకపోతే తనకు తెలిసిన సమాచారాన్ని తర్వాత ఈ విషయంలో అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఏమైనా కీలకమైన విషయాలను జడ్జి ముందు ప్రస్తావించనుందా, అలాగనే తన అరెస్టు సంబంధించిన వ్యవహారంలో ఇంకేమైనా సెన్సేషనల్ విషయాలు జడ్జికి చెప్పే అవకాశం ఉందా అన్న పలు ఊహాగానాలు కూడా ప్రస్తుతం షికారు చేస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కవిత అడ్వకేట్లు కూడా దీని మీద కొంతమంది జర్నలిస్టులు మాట్లాడిన నేపథ్యంలో కూడా ఎలాంటి సమాచారం లేదు అని చెప్పని చెప్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా నిగూఢంగా ఏదో ఉంది, కవిత ఖచ్చితంగా ఈ రోజు జడ్జి ముందు ఏదన్నా విషయాన్ని చెప్పడానికే తను జడ్జి ముందు హాజరుపరచాలని చెప్పిన నేపథ్యం చూస్తే గతంలో కూడా ఇదే రకంగా తను జడ్జికి అన్ని వివరాలు చెప్తానని చెప్పిన నేపథ్యంలో మరి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో ఏదన్నా అవకతవకలు ఏమైనా జరిగాయా, తర్వాత తనకి ఇబ్బంది ఏమైనా ఏర్పడిందా, లేకపోతే దీంట్లో ఇప్పటికే రెండు అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తర్వాత సిబిఐ సంబంధించిన రెండు అంశాల్లో కూడా, రెండు ఏజెన్సీ సంబంధించిన బెయిల్ వ్యవహారం కూడా బెయిల్ రాదు అని చెప్పని కూడా ఫైనల్ వచ్చిన తర్వాత ఇక చేసేది ఏమీ లేదు అని చెప్పేసి ఆమె ఈ కేసులో జరిగిన నిజాలను బయటపెట్టే అవకాశం ఉందా? మరి జడ్జి ముందు ఎలాంటి విషయాలు ప్రస్తావన చేయని చెప్పిన దాని మీద సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతా ఉంది సుజాత.
ఇన్నారెడ్డి, అలాగే జ్యుడిషియల్ కస్టడీ ఈ రోజుతో ముగియబోతుంది. ఒకవైపు ఈ సిబిఐ, ఈడీ కవితకు బెయిల్ ఇచ్చినట్లయితే సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉంది అన్నట్లుగా కూడా వాదనలు వినిపిస్తున్నాయి. మరి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందంటారు కవిత కేసు విషయంలో?
సుజాత, ఒకవైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, మరోవైపున సిబిఐ, రెండు ఏజెన్సీలకు సంబంధించిన బెయిల్ రిజెక్ట్ అయిన నేపథ్యంలో ఆమె జ్యుడిషియల్ కస్టడీ ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ అవుతుంది. తర్వాత కవిత వ్యవహారంలో రెండు బెయిల్స్ రిజెక్ట్ అయిన నేపథ్యంలో కూడా ఒకవైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, మరోవైపున సిబిఐ కావచ్చు, చాలా స్పష్టంగా కవిత ఈ లిక్కర్ స్కామ్ లో పాలసీ వ్యవహారంలో కావచ్చు, ముడుపులు చెల్లించడంలో కావచ్చు కీలకంగా వ్యవహరించింది. తర్వాత గతంలో మొబైల్లో డేటా డిలీట్ చేసిన నేపథ్యం, అలాగనే అప్రూవల్ గా మారిన వాళ్ళు బెదిరించిన నేపథ్యం కూడా ఉంది. కాబట్టి కవిత కనుక బయటకు వస్తే సాక్ష్యాలను సాక్షులను తారుమారు చేస్తుందని చెప్తున్న ఆ వ్యవహారంలో ఒకవైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, మరోవైపున సిబిఐ, రెండు ఏజెన్సీలు పెట్టుకున్న ఏమైతే ఆర్గ్యుమెంట్ చేస్తే దాన్ని కోర్టు నమ్మింది కాబట్టి రెండింటికి సంబంధించిన బెయిల్ క్యాన్సిల్ అయిపోయింది. అంటే బెయిల్ అంటే సిబిఐ చెప్పిన అంశాలను తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంశాలనే కోర్టు నమ్మింది కాబట్టి బెయిల్ ఇవ్వకుండా రిజెక్ట్ చేసి తెలుస్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ బెయిల్ రాదు అని తెలిసిన తర్వాత కవిత ఈ రోజు జడ్జి ముందు హాజరుపరచండి అని చెప్పిన కారణం ఏంటి, ఈ రోజు ఎలాంటి విషయాలను జడ్జి ముందు తీసుకురానున్న వ్యవహారంలోనే సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతా ఉంది Sujatha.
Right, thank you Innareddy.